ఈ టీవీ ఇండస్ట్రీ వాళ్ళు, అదే బుల్లితెర మరియు వెండితెర వాళ్ళు కావాలనే మన హిందువులను హిందుత్వానికి దూరం చేసే ప్రయత్నం గట్టిగా చేస్తున్నారు. ఎలా అంటారా? మన ఇతిహాసాలైనటువంటి రామాయణ మహాభారతాలను వారికి నచ్చినట్టుగా రాసుకొని వారికి ఇష్టం వచ్చినట్టుగా సినిమాలు తీస్తున్నారు. మన వేదాలను అవమానిస్తారు, మన ఆచారాలను తప్పుగా చూపిస్తారు, మన దేవుళ్ళను అవమానిస్తారు, మన దేవుళ్ళను కమీడియన్లుగా మరియు విలన్లుగా చూపిస్తున్నారు, మన దేవుళ్ళ మీద జోకులు వేస్తున్నారు. అంతెందుకు, తిరుపతి లడ్డు గురించి ఇంత జరుగుతున్నప్పుడు కూడా తిరుపతి లడ్డుకు వ్యతిరేకంగా కొందరు మాట్లాడుతున్నారు సినిమా వాళ్ళు, కొంతమంది జోకులే వేస్తున్నారు. మనం దేవుడి దగ్గర ప్రసాదం చేసి పెట్టేటువంటి పులిహోరను ఒక జోక్గా, జోక్ వర్డ్గా మార్చేశారు. పవిత్ర గోవింద గోవింద నామాలను ఒక నెగిటివ్ వర్డ్గా మార్చేశారు.
భగవద్గీతను.
చనిపోయిన దగ్గర పెట్టేటువంటి ఒక ఆడియోగా మార్చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతుంటే రోజులు రోజులైనా సరిపోవు. వీటికి కారణం మన మౌనమే, లేదా మన పోనీలని వదిలేయడమే. ఓ హిందూ మేలుకో, వాస్తవాలను గ్రహించు.